నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
నా పేరు చలపతి శర్మ, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 1974లో ఒక చారిత్రాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి సామాజిక విద్యా రంగాల విషయాలని దృష్టిలో పెట్టుకొని ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 24కి 50 సంవత్సరాలు పూర్తయింది. ఈ 50 సంవత్సరాల కాలంలో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఏర్పడినటువంటి ప్రస్తుత రాష్ట్రంలో కానీ విద్యారంగానికి ఎనలేని సేవ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఉద్యోగుల సమస్యల పట్ల నిరంతరము పోరాటాలు చేసి ఉద్యమాల ద్వారా అనేక సమస్యల్ని పరిష్కరించినటువంటి సంఘంగా ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద సంఘంగా ఈరోజు కొనసాగుతూ ఉంది. విద్యారంగం ప్రత్యేకించి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి చదువును అందించడంలో, పాఠశాలని విద్యార్థులకి అందుబాటులో తీసుకురావడానికి పాఠశాల విస్తరణ కార్యక్రమాన్ని ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ముఖ్యమైనటువంటి పనిగా తీసుకోవడం చేయటం జరిగింది. అలాగే ఈరోజు పాఠశాలకు సంబంధించి గతంలో పాఠశాల అనేక పథకాల పేరుతోటి పాఠశాల విద్యార్థులకి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆ దగ్గరగా ఉన్నటువంటి పాఠశాలలు రేషనలైజేషన్ పేరుతో కానీ, జీవో నెంబర్ 117 పేరుతో కానీ పాఠశాల విద్యార్థులకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పాఠశాలలు 1, 2కే పరిమితం చేసినటువంటి రోజు విద్యార్థులు ప్రాథమికంగా మాతృభాషలో చదువు నేర్చుకోవటం ద్వారా సమాజంలో ఉన్నతమైన చదువులు చదవటం ద్వారా ఈ సమాజ అభివృద్ధికి భావి భారత పౌరులుగా వాళ్ళు సమాజ అభివృద్ధికి దోహదపడేటటువంటి అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని కోల్పోయే పరిస్థితుల్లో ఈరోజు జీవో నెంబర్ 117 కావచ్చు, ఇతర పాఠశాలలు మూసివేత కావచ్చు, ఈరోజు పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలు అన్నీ కూడా ఏకోపాధ్యాయ పాఠశాలలుగా చాలా విచ్ఛిన్నం చేసేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన దాని మీద మేము పోరాటాలు అనేకం చేశాం. ఇదే క్రమంలో ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు జీవో నెంబర్ 117 రద్దు చేసి ప్రాథమిక పాఠశాలని బలోపేతం చేస్తామని చెప్పినటువంటి హామీని అమలుపరచాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ మేరకి, ఆ ప్రభుత్వాన్ని కోరే మేరకి జీవోని రద్దు చేయాలి, ప్రాథమిక పాఠశాలని బలోపేతం చేయాలి, ప్రభుత్వ బడులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాథమిక పాఠశాల అంటే 1 నుంచి 5 తరగతుల వరకు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాథమిక పాఠశాల 1 నుంచి 5 తరగతులతో పాటు తరగతికి ఒక ఉపాధ్యాయుని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మాతృభాషలో బోధన జరగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఉన్నత పాఠశాలలో ఈ విధమైనటువంటి విద్యా విధానాన్ని కొనసాగించాలని చెప్పి ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యము ప్రతిపాదనలు ఇవ్వటం జరిగింది. ఆ మేరకు విద్యారంగంలో మార్పులు తీసుకురావడానికి రేపు జరగబోయేటటువంటి రాష్ట్ర స్వర్ణోత్సవ మహాసభలు ఒక దిశానిర్దేశాన్ని ఇస్తాయని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి మంచి విద్యను అందించడానికి, గుణాత్మక విద్యను అందించడానికి రేపు జరగబోయే స్వర్ణోత్సవాల్లో నిర్ణయాలు చేసి భవిష్యత్తులో మంచి విద్యని, మంచి పథకాన్ని తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.